Hi friends, good morning to all. Welcome to Ramana's Edu Zone YouTube channel. ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈ వీడియోలో మనము సో EO Grade three సంబంధించి general studies పేపర్లో భాగంగా disaster management కు సంబంధించినటువంటి మరికొన్ని ముఖ్యమైనటువంటి ప్రశ్నలను చర్చిద్దాం. అందులో భాగంగా మనం గమనించినట్లయితే సో సునామీ అనే పదము ఏ భాషకు సంబంధించినది? సో సునామీ సో సునామీ అనే పదము ఏ భాషకు సంబంధించినది అని అడుగుతున్నాడు ఇక్కడ. సో జపనీస్ అని గుర్తుపెట్టుకోవాలి. మనకి ఇక్కడ సునామీ సో అనే పదము జపనీస్ పద జపనీస్ భాషకు చెందినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ సు అంటే ఏంటిది మనకు ఓడ, ఓడరేవు అని గుర్తుపెట్టుకోవాలి. నామి అంటే అంటే తరంగాలు. అంటే జపనీస్ భాషలో జపనీస్ భాషలో ఓడరేవు తరంగాలు అని దేనికి అర్థం అంటే సునామీకి అర్థంగా గుర్తుపెట్టుకోవాలి. ఈ సునామీ అనే పదము జపనీస్ భాషకు చెందినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ ప్రశ్న కానీ గమనించినట్లయితే ప్రపంచ సునామీ అవగాహన దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? సో వరల్డ్ సునామీ సో అవేర్నెస్ డేని ఎప్పుడు జరుపుకుంటారంటే సో నవంబర్ ఐదో తారీఖున జరుపుకుంటారని గుర్తుపెట్టుకోవాలి. అంటే మనకు సో ప్రతి సంవత్సరము కూడా సో నవంబర్ పదిహేనవ తారీఖున సో వరల్డ్ సునామీ అవేర్నెస్ను అవేర్నెస్ డేను జరుపుకుంటారని గుర్తుపెట్టుకోవాలి. అంటే ప్రపంచ సునామీ అవగాహన దినోత్సవంగా సో నవంబర్ ఐదును జరుపుకుంటామని గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇక్కడ రెండు వేల పదిహేను డిసెంబర్లో ఐక్యరాజ్య సమితి సాధారణ అసెంబ్లీలో ప్రకటించారని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మనకు disaster management అనగానే మనకు గుర్తు రావాల్సినటువంటి మూడు ముఖ్యమైన మూడు ముఖ్యమైనటువంటి డేట్లు అంటే ఒకటి అక్టోబరు అక్టోబరు సో అక్టోబర్ నైన్టీన్ గుర్తు రావాలండి. సో నెక్స్ట్ వచ్చేసరికి సో అక్టోబర్ పదమూడు గుర్తు రావాలి. అదేవిధంగా ఇంకొక డేట్ ఏంటంటే మనకు అక్టోబర్ ట్వంటీ నైన్ గుర్తు రావాలి. అదేవిధంగా ఇంకోటి అంటే నవంబర్ ఐదు గుర్తు రావాలి. మనకు అక్టోబర్ పదమూడు ఎలా జరుపుకుంటారంటే అంతర్జాతీయ విపత్తు కుదింపు దినోత్సవంగా జరుపుకుంటారు. అదేవిధంగా అక్టోబరు అక్టోబర్ ఇరవై తొమ్మిదిని ఎలా జరుపుకుంటాం మనము? సో నేషనల్ డిజాస్టర్ డేనుగా జరుపుకుంటాం. అదేవిధంగా నవంబర్ ఐదో తారీఖున మనం ఎలా జరుపుకుంటామంటే సో ప్రపంచ సునామీ అవగాహన దినోత్సవంగా జరుపుకుంటామని గుర్తుపెట్టుకోవాలి. సో మనకు డిజాస్టర్ మేనేజ్మెంట్లో ఈ మూడు డేట్లు అయినటువంటి అక్టోబర్ పదమూడు, అక్టోబర్ ఇరవై తొమ్మిది, అదేవిధంగా నవంబర్ ఐదు డేట్లు మనకు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్లో ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉన్నది. నెక్స్ట్ కానీ గమనించినట్లయితే నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఇక్కడ సో ఇక్కడ ఏమంటున్నాడు ఇక్కడ so Pacific tsunami warning centre అంటారు. దీన్నే మనం ఏమంటామంటే పీటీడబ్ల్యూసి అంటాం. అంటే ఏంటి మనకు పసిఫిక్ సునామీ వార్నింగ్ సెంటర్ ఎక్కడ ఉంది? సో ఇక్కడ సో మనకి ఎక్కడ ఉంది ఇక్కడ ఎక్కడ ఉందని మనం గమనించినట్లయితే యుఎస్ఏలోనే సో యుఎస్ఏలోనే హవాయిలో గల ఇవా బీచ్ వద్ద ఎప్పుడు ఏర్పాటు చేశారంట? పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఏర్పాటు చేశారు. చాలా చాలా ఇంపార్టెంట్, గతంలో చాలాసార్లు అడిగారండి ఈ బిట్టు. అంటే మనకు పసిఫిక్ సునామీ వార్నింగ్ సెంటర్ ఎక్కడ ఉందంటే మనకు ఇవా బీచ్ వద్ద ఉందని గుర్తుపెట్టుకోవాలి. ఇవా బీచ్ ఎక్కడ ఉంది మనకు? సో అమెరికాలోని హవాయి రాష్ట్రంలో ఉన్నట్లు గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడు ఏర్పాటు చేశారంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఏర్పాటు చేసినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇక్కడ మనకు ఈ పీడబ్ల్యూ సో పీటీడబ్ల్యూసిని మనం ఏమంటామంటే అంతర్జాతీయ సునామీ హెచ్చరికల కేంద్రం అని కూడా అంటాం. అంటే మనకు సో అంతర్జాతీయ సునామీ హెచ్చరికల కేంద్రానికి మరొక పేరు ఏంటిదంటే మనకు పసిఫిక్ సునామీ వార్నింగ్ సెంటర్గా చెప్తాము. ఇది ఎప్పుడు ఏర్పాటు చేశారంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఇవా బీచ్ వద్ద ఏర్పాటు చేసినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే పసిఫిక్ మహాసముద్రం దగ్గర బీచ్ ఉంటుంది కాబట్టి సో ఇవా బీచ్ వద్ద ఏర్పాటు చేసినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే సో నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే మనకి ఇక్కడ సో అంతర్జాతీయ సునామీ సమాచార కేంద్రం. సో ఇక్కడ మనకు సో ఇందాక చెప్పుకుంది ఏంటంటే మనకు అంతర్జాతీయ సునామీ హెచ్చరికల కేంద్రం అంటాం. సో దీన్ని మనం ఏంటంటే అంతర్జాతీయ సునామీ సమాచార కేంద్రం అంటాం. దీన్ని మనం ఏమంటాం ఇంగ్లీష్లో International Tsunami Information Centre. So ఎక్కడ ఉంది? సో ఎక్కడ ఉంది అంటే మనకి ఇక్కడ ఎక్కడ ఉంది మనకు యూఎస్ఏలోనే హవాయి రాష్ట్రంలో గల హోనలుల్లో ఉన్నట్లుగా గుర్తుపెట్టుకోవాలి. ఇది ఎప్పుడు ఏర్పాటు చేశారంటే పంతొమ్మిది వందల అరవై ఐదులో ఏర్పాటు చేశారు. చాలా చాలా ఇంపార్టెంట్. ఈ రెండు మనకు ఈ రెండు మనకు సంస్థలు చాలా చాలా ఇంపార్టెంట్. ఒకటి ఏంటంటే పసిఫిక్ సునామీ వార్నింగ్ సెంటర్, దీనికి మరొక పేరు ఏంటంటే మనకు ఇక్కడ అంతర్జాతీయ సునామీ హెచ్చరికల కేంద్రం ఒకసారికి ఎక్కడ ఉందంటే ఇవా బీచ్ వద్ద ఉంది. ఎక్కడ ఇది కూడా అమెరికాలోనే ఉంది. నెక్స్ట్ కానీ గమనించినట్లయితే అంతర్జాతీయ సునామీ సమాచార కేంద్రం, దీన్ని మనం ఏమంటామంటే ఇంటర్నేషనల్ సునామీ ఇన్ఫర్మేషన్ సెంటర్ కూడా ఎక్కడ ఉందంటే మనకు యూఎస్లోని హవాయి రాష్ట్రంలో గల హొనాలులో ఉన్నట్లుగా గుర్తుపెట్టుకోవాలి. దీన్ని పంతొమ్మిది వందల అరవై ఐదులో ఏర్పాటు చేసినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ప్రశ్న కానీ సో మనం గమనించినట్లయితే సముద్ర గర్భంలో సముద్ర గర్భంలో భూకంపం వలన సునామీలు వచ్చే అవకాశం ఎంత ఉంది? సో మనకి ఎంత ఉందంటే మనకు డెబ్బై ఐదు శాతం ఉన్నట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే మనకు ఇక్కడ సముద్ర సముద్రం లోపల వచ్చే భూకంపాల వలన ఎంత శాతం సునామీలు సంభవిస్తాయంటే డెబ్బై ఐదు శాతం సునామీలు సంభవిస్తాయని మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ అగ్ని పర్వతాలు బద్దలవడంలో వచ్చే సునామీలు ఎంత అంటే మనకు ఐదు శాతంగా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ సముద్రంలో భూమి కుంగిపోవడం వల్ల వచ్చే సునామీలు ఎంత అంటే మనకు ఐదు శాతంగా గుర్తుపెట్టుకోవాలి. వాతావరణంలోని ప్రతికూల మార్పుల వలన వచ్చే సునామీల శాతం ఎంత అంటే ఇరవై రెండుగా సారీ రెండు పర్సెంటేజ్గా గుర్తుపెట్టుకోవాలి. మనకి ఇక్కడ అంటే మనకు అత్యధిక భాగము సముద్ర గర్భంలో భూకంపాలు సంభవించడం వల్ల సునామీలు దాదాపుగా డెబ్బై ఐదు శాతం వస్తాయని మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ప్రశ్న కనుక గమనించినట్లయితే ఇన్కాయిస్, ఓకే ఇన్కాయిస్ ప్రకారము సో భారతదేశ తీరాన్ని సునామీ తాకాలంటే రిక్టార్ స్కేల్పై ఎంత శాతం అంటే అధికంగా ఉంటే భూకంపం సంభవించాలి? అంటే మనకు ఇక్కడ ఇన్కాయిస్ ప్రకారము భారతదేశ తీరాన్ని సునామీ సునామీ తాకాలంటే రిక్టార్ స్కేల్ పైన ఎంతకంటే అధిక తీవ్రత కలిగిన భూకంపం సంభవించాలి? అంటే మనం ఇప్పుడే చెప్పుకున్నాము. సో ఈ సునామీలు ఎక్కువ పర్సంటేజ్ దేని వల్ల వస్తుంది మనకు అంటే దాదాపు డెబ్బై శాతం దేని వల్ల వస్తుందంటే భూకంపాల వల్ల వస్తుందని మనం చదివాం. అంటే ఇక్కడ ఎంత శాతం రెక్టార్ స్కేల్ పైన అంటే ఎంత శాతం కన్నా ఎక్కువగా ఉంటే అంటే ఎంత శాతం ఎంత కన్నా అంటే దాని తీవ్రత రెక్టార్ స్కేల్ పై ఉంటే అటువంటి భూకంపాల వలన మనకు సో సునామీలు సంభవిస్తాయంటే ఎంత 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 అండి ఏడు. అంటే మనకు రెక్టార్ స్కేల్ పైన ఏడు కన్నా ఎక్కువ సో ఏడు కన్నా ఎక్కువ భూకంప తీవ్రత కానీ ఉన్నట్లయితే సునామీలు ఏర్పడడానికి అవకాశం ఉంటున్నట్లుగా మనకు ఎవరు చెప్తున్నారంటే ఇన్కాయిస్ అని చెప్తున్నారు. ఇక్కడ మనకి ఇన్కాయిస్ గురించి కూడా చదవాలండి. ఇన్కాయిస్ అంటే ఏంటంటే Indian National Centre for Ocean Information Services అని గుర్తుపెట్టుకోవాలి. ఇన్కాయిస్ సంస్థ ఎక్కడ ఉంది మనకు హైదరాబాద్లో ఉన్నట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలండి. నెక్స్ట్ ప్రశ్న కనుక గమనించినట్లయితే ప్రపంచవ్యాప్తంగా సంభవించిన విపత్తులలో భూకంపాలు మరియు సునామీల వాటా ఎంత? సో ప్రపంచవ్యాప్తంగా సంభవించినటువంటి విపత్తులలో భూకంపాలు మరియు సునామీల వాటా ఎంత అంటే మనకు ఎనిమిది శాతంగా మనం గుర్తుపెట్టుకోవాలండి. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే మనకు ప్రపంచవ్యాప్తంగా గమనించినట్లయితే భూకంపాలు మరియు సునామీలు కలిసి ఎనిమిది శాతం. అదేవిధంగా వరదలు ఎంత శాతము? ముప్పై శాతము. తుఫాన్లు వచ్చేసరికి ఇరవై శాతంగాను, కరువు వచ్చేసరికి పంతొమ్మిది శాతము, అగ్నిపర్వతాలు వచ్చేసరికి వన్ పర్సెంటేజ్గా మనం గుర్తుపెట్టుకోవాలి. భూపాత భూపాతాలు వచ్చేసరికి నాలుగు శాతంగాను, సో మహమ్మారి వ్యాధులు వచ్చేసరికి పదిహేను శాతంగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉంది. సో నెక్స్ట్ ప్రశ్న కానీ గమనించినట్లయితే ఏ రోజున సముద్రము లోపల తీవ్ర భూకంపం సంభవించి సునామీకి దారితీసి జపాన్లోని ఈశాన్య ప్రాంతం తాకి సో పంతొమ్మిది వేల మంది మరణించారు? చాలా చాలా ఇంపార్టెంట్ మనకు ఇక్కడ. సో ఇక్కడ జపాన్లో ఉన్నటువంటి ఈశాన్య ప్రాంతానికి సునామీ ఓకే ఎప్పుడు వచ్చిందంటే మనకు రెండు వేల పదకొండు మార్చి మూడు అని మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే మనకు రెండు వేల పదకొండు మార్చి మూడున సో మనకు జపాన్లో తీవ్రమైనటువంటి సుమ సునామీ వచ్చి దాదాపు పంతొమ్మిది వేల మంది మరణించినట్లుగా మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్లో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉంది. సో నెక్స్ట్ ప్రశ్న కానీ గమనించినట్లయితే భారతదేశంలో మొట్టమొదటి సునామీ ఎప్పుడు వచ్చింది? చాలా చాలా ఇంపార్టెంట్. మనకి భారతదేశంలో మొట్టమొదటిసారిగా సునామీ ఎప్పుడు వచ్చిందంటే మనకు క్రీస్తు పూర్వము రెండు వందల సో క్రీస్తు పూర్వం మూడు వందల ఇరవై ఆరు అని గుర్తుపెట్టుకోవాలి. మనకు సో క్రీస్తు పూర్వం మూడు వందల ఇరవై ఆరులో భారతదేశంలో మొట్టమొదటి సునామీ సంభవించినట్టుగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ప్రశ్న కానీ గమనించినట్లయితే సో రెండు వేల నాలుగు డిసెంబర్ ఇరవై ఆరో తారీఖున సంభవించిన సునామీ వలన భారతదేశంలో సుమారు ఎంతమంది చనిపోయారు? మనకు ఎప్పుడు సునామీ వచ్చింది? మనకు రెండు వేల నాలుగు డిసెంబర్ ఇరవై ఆరున వచ్చినటువంటి సునామీ వల్ల భారతదేశంలో ఎంతమంది చనిపోయారంటే తొమ్మిది వేల మూడు వందల తొంభై ఐదు మంది చనిపోయినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే సో భారతదేశంలో ఎక్కడ సునామీ ఎర్లీ వార్నింగ్ సెంటర్ను ఏర్పాటు చేశారండి? చాలా చాలా ఇంపార్టెంట్. మనకి ఇక్కడ భారతదేశంలో ఎక్కడ సునామీ ఎర్లీ వార్నింగ్ సెంటర్ను మనకు ఏర్పాటు చేశారంటే మనకి ఎక్కడ హైదరాబాద్లో ఇన్కాయిస్ అని గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడు ఏర్పాటు చేశారంటే మనకు సో రెండు వేల ఏడు అక్టోబర్ పదిహేడో తారీఖున ఏర్పాటు చేసినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మనం రెండు సంవత్సరాలు గుర్తుపెట్టుకోవాలి. ఒకటంటే భూకంపాలకు సంబంధించి ముందస్తు హెచ్చరికలు వచ్చేసరికి ఉత్తరాఖండ్ పితోర్గఢ్లో ఏర్పాటు చేశారు. అదేవిధంగా మనకు భారతదేశంలో సో సునామీ ఎర్లీ వార్నింగ్ సెంటర్ని ఎప్పుడు ఏర్పాటు చేశారంటే మనకు హైదరాబాద్లో ఏర్పాటు చేశారు. సో ఎప్పుడంటే మనకు రెండు వేల ఏడు అక్టోబర్ పదిహేడో తారీఖున ఏర్పాటు చేసినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలండి. నెక్స్ట్ ప్రశ్న గమనించినట్లయితే ఏ సముద్రంలో ఎక్కువగా సునామీలు సంభవిస్తాయి? సో మనం ఏ సముద్రం చెప్పుకున్నాము? సో మనకు పసిఫిక్ మహాసముద్రంలో ఎక్కువగా సునామీలు, అదేవిధంగా భూకంపాలు, అదేవిధంగా అగ్ని పర్వతాలు సంభవించడం వలన ఆ పసిఫిక్ మహాసముద్రాన్ని మనం ఏమని పిలుస్తామంటే రింగ్ ఆఫ్ ఫైర్ అంటాము. ఎందుకు మనం పసిఫిక్ మహాసముద్రాన్ని రింగ్ ఆఫ్ ఫైర్ అంటామంటే సో ప్రపంచంలో ఎక్కువ భాగం అంటే ఎక్కువ ఎక్కువ భూకంపాలు అవ్వచ్చు, అదేవిధంగా ఎక్కువ అగ్ని పర్వతాలు అవ్వచ్చు, ఎక్కువ సునామీలు అవ్వచ్చు, ఎక్కువగా ఏ ఏ మహాసముద్రంలో ఏర్పడతాయంటే మనకు పసిఫిక్ మహాసముద్రంలో ఏర్పడతాయి. కాబట్టి ఈ పసిఫిక్ మహాసముద్రాన్ని సో మనం ఏమంటామంటే రింగ్ ఆఫ్ ఫైర్ అంటాం. దాదాపు ఎనభై శాతం సునామీలు అంట ఈ పసిఫిక్ మహాసముద్రంలో సంభవిస్తాయంట. అందువలన దీన్ని ఏమంటామంటే మనము ఏమంటాం మనము రింగ్ ఆఫ్ ఫైర్ అంటామని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ప్రశ్న కానీ గమనించినట్లయితే చరిత్రలో నమోదైన సో ఫస్ట్ సునామీ ఎప్పుడు సంభవించింది? మనకు చరిత్రలో నమోదైనటువంటి ఫస్ట్ సునామీ ఎప్పుడు నమోదు అయిందంటే మనకు క్రీస్తు పూర్వము నాలుగు వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరం అని గుర్తుపెట్టుకోవాలి. సో ఎక్కడ మనకు సో ఏజియన్ సముద్రంలో సంభవించినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే భారతదేశంలో మొట్టమొదటి సునామీ వచ్చేసరికి క్రీస్తు పూర్వం మూడు వందల ఇరవై ఆరు అండి. అదేవిధంగా చరిత్రలో నమోదైనటువంటి ఫస్ట్ సునామీ ఎప్పుడంటే మనకు క్రీస్తు పూర్వం ఏడు వందల సో ఏడు వందల నలభై తొమ్మిది అని గుర్తుపెట్టుకోవాలి, ఏడు వందల డెబ్బై తొమ్మిది అని గుర్తుపెట్టుకోవాలి. ఎక్కడ సంభవించిందంటే ఏజియన్ సముద్రంలో సంభవించినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతానే ఉంది. సో నెక్స్ట్ ప్రశ్న కనుక గమనించినట్లయితే సునామీలకు సంబంధించి మొట్టమొదట జాబితాను ఎవరు తయారు చేశారు? సో సునామీలకు సంబంధించి మొట్టమొదటి జాబితాను సో ఎవరు తయారు చేశారంటే అమెరికాకు చెందినటువంటి వ్యక్తి ఎవరంటే హేకుగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఏ సంవత్సరం మనకు పంతొమ్మిది వందల ముప్పై నాలుగు అని గుర్తుపెట్టుకోవాలి. అంటే మనకు సునామీలకు సంబంధించినటువంటి మొట్టమొదటి జాబితాను మనకు పంతొమ్మిది వందల ముప్పై ఏడులో సో అమెరికాలో ఉన్నటువంటి హేక్ అనే వ్యక్తి తయారు చేసినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలండి. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ కానీ గమనించినట్లయితే సునామీలు ఎప్పుడు సంభవిస్తాయి? నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే సునామీలు ఎప్పుడు సంభవిస్తాయంట? సో రాత్రి లేదా పగులు ఎప్పుడైనా సంభవించడానికి అవకాశం ఉంటుందని గుర్తుపెట్టుకోవాలి. ఈ ప్రశ్నను గతంలో చాలాసార్లు అడగడం జరిగింది. అంటే మనకు సో ఉదయము అదేవిధంగా ఉదయం కావచ్చు, మధ్యాహ్నం కావచ్చు, సాయంత్రం కావచ్చు, ఎప్పుడైనా కూడా మనకు సో మనకు సునామీలు సంభవిస్తాయని గుర్తుపెట్టుకోవాలి. మనకు రాత్రితో పాటు పగలు సో ఎప్పుడైనా కూడా ఎప్పుడైనా సరే అంటే మనకు ఎటువంటి సమయం ఉండదండి. సో మనకు డే టైంలో కావచ్చు, నైట్ టైంలో కావచ్చు సునామీలు ఏ ఏర్పడడానికి అవకాశం ఎక్కువగా ఉంటుందని మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతా. సో నెక్స్ట్ ప్రశ్న కనుక గమనించినట్లయితే సో భారతదేశ తీర భారతదేశ తీర ప్రాంతం ప్రాంతాన్ని సో ఎన్ని కిలోమీటర్లు తుఫాన్లు సునామీలకు గురవుతుంది? అంటే మన భారతదేశంలో ఉన్నటువంటి మొత్తం తీర ప్రాంతంలో సో ఎన్ని కిలోమీటర్లు తుఫాన్లు అదేవిధంగా సునామీలకు గురవుతుందంటే సో ఐదు వేల ఏడు వందల కిలోమీటర్లను గుర్తుపెట్టాలి. అంటే మన భారతదేశం భారతదేశం మొత్తం ఉన్నటువంటి తీర ప్రాంతంలో సో మొత్తం ఐదు వేల ఏడు వందల కిలోమీటర్ల తీర ప్రాంతాన్ని సునామీలు అదేవిధంగా తుఫాన్లకు గురవుతున్నట్లుగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతా ఉంది. సో నెక్స్ట్ ప్రశ్న కానీ గమనించినట్లయితే సునామీలు సో సునా సునా సునామీలు సంభవించడానికి ప్రధాన కారణం ఏమిటి అంటున్నాడు. ఇక్కడ మనకు సునామీలు సంభవించడానికి ప్రధాన కారణం ఏంటంటే సో భూకంపంతో పాటు వచ్చే ఒకే స్థాన భ్రంశాలను గుర్తుపెట్టుకోవాలి. అంటే మనకు భూకంపంతో పాటు వచ్చే భ్రంశ చలనాలుగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి భూపాతాల వలన, ల్యాండ్ స్లైడ్స్ వలన కూడా మనకు ఇక్కడ మనకు సునామీలు ఏర్పడడానికి అవకాశం ఉన్నట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి అగ్నిపర్వతం విస్ఫోటనం వలన, నెక్స్ట్ వచ్చేసరికి ఉల్కపాతాల వల్ల, అంటే మనకు ఉల్కపాతాలు అదేవిధంగా అగ్నిపర్వత విస్ఫోటనం, అదేవిధంగా భూపాతాలు, అదేవిధంగా భూకంపంతో పాటు వచ్చే భ్రంశ చలనాల వలన మనకు సునామీలు సంభవిస్తాయని మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతా ఉంది. నెక్స్ట్ ప్రశ్నగా గమనించినట్లయితే పంతొమ్మిది వందల నలభై ఐదు నవంబర్ ఇరవై ఏడవ తారీఖున సంభవించిన సునామీ వలన భారతదేశంలో సుమారు ఎంతమంది చనిపోయారంటే దాదాపుగా పదివేల మంది చనిపోయినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలంటే అంటే మనకు సో పంతొమ్మిది వందల సో నలభై నలభై ఐదు సో నవంబర్ ఇరవై ఏడు తారీఖు వచ్చి సంభవించినటువంటి సునామీ వలన భారతదేశంలో ఎంతమంది మనకు చనిపోయారంటే ఎంతమంది చనిపోయారండి? సో మనకు వచ్చేసరికి సో పదివేల మంది చనిపోయినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే మనకి ఇక్కడ సో దీని యొక్క దీని యొక్క రెక్టార్ స్కేల్ పైన దీని తీవ్రత ఎంత ఉంది మనకు ఎనిమిది పాయింట్ రెండు ఉన్నట్లుగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతనే ఉంది. సో ఇది ఎక్కడ సంభవించిందంటే అరేబియా సముద్రంలో సంభవించినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలండి. తరంగం యొక్క ఎత్తు ఎంత మనకు సో పన్నెండు సో పన్నెండు మీటర్లను గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే భారతదేశంలో ఏ ప్రాంతంలో సునామీ సంభవించే అవకాశం అధికంగా ఉంది? చాలా చాలా ఇంపార్టెంట్. ఏ ప్రాంతం మనకు తమిళనాడు తీరం వెంబడి కాంచీపురం జిల్లాగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ మనకు సో మనకు భారతదేశంలో భూకంపాలు సంభవించడానికి అంటే భూకంపాలు సంభవించడానికి అదేవిధంగా వరదలు సంభవించడానికి అనుకూలంగా ఉన్న రాష్ట్రం వచ్చేసరికి మనం అస్సాంగా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా మనకు సో భారతదేశం ఏ ప్రాంతంలో సునామీ సంభవించే అవకాశం ఎక్కువగా ఉంటుందంటే మనకు తమిళనాడు తీరం వెంబడి ఉన్నటువంటి కాంచీపురం జిల్లాగా మనం గుర్తుపెట్టుకోవాలండి. నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే సో భారతదేశ తీరాన్ని సునామీ తాకాలంటే ఎంత తీవ్రత కలిగిన భూకంపాలు సంభవించాలంటే మనకు భారతదేశం ఉన్నటువంటి తీరాన్ని సో భారతదేశం తీరాన్ని సునామీ తాకాలంటే సో ఎంత తీవ్రత కలిగినటువంటి భూకంపాలు సంభవించాలంటే మనం గతంలో చెప్పుకున్నాం ఎంత అండి? సో ఏడు లేదా అంతకన్నా ఎక్కువ ఎక్కువ రిక్టర్ స్కేల్పై నమోదైనప్పుడు మాత్రమే మనకు భారతదేశ తీరాన్ని సునామీ తాకుతుందని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇవి మనకు డిజాస్టర్ మేనేజ్మెంట్కు సంబంధించి గతంలో అడిగినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి ప్రశ్నలు. సో వచ్చే వీడియోలో డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించి మరికొన్ని ప్రశ్నల గురించి మనము చర్చించుకుందాం. Thank you.